Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి మటార్ పులావ్. అదే అండి, పచ్చి బఠానీలతో చేసి చాలా టేస్టీగా ఉండే ఈ పులావ్ అన్నాన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అసలు వెజిటబుల్స్ ఏమీ లేనప్పుడు ఈ ఒక్క గ్రీన్ పీస్ ఉంటే సరిపోతుందండి. ఈ గ్రీన్ పీస్తోనే మనం చాలా టేస్టీగా ఉండే పులావ్ అన్నాన్ని చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ అన్నం ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మసాలా దినుసులన్నీ వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసుకొని ఐదు పచ్చిమిర్చిని, కొద్దిగా సాల్ట్, కొద్ది పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకోండి. ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకొని లైట్గా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు పెద్ద సైజు టమాటాలను కూడా రెండింటిని కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేగిన తర్వాత ఈ ఫ్రెష్గా ఉండే గ్రీన్ పీస్ని కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది ఈ greenpeas pulao అనేది. పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు. కంపల్సరీ చేసుకోండి. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ greenpeas pulao అనేది. చాలా ఈజీగా అయిపోతుంది కూడా. కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేపుకోండి. చాలా త్వరగా అయిపోతుంది ఈ వంటకం అనేది. ఎప్పుడన్నా ఏం వండాలేమో అన్నప్పుడు ఈ వంటకం చేసేసుకోండి. ఒక స్పూన్ మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకొని, కరివేపాకు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. కొద్దిసేపు మిక్స్ చేసుకుందాం. అంతే అండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్లోకి ఇదంతా మిక్స్ చేసేస్తాం. సాల్ట్ సరిపోకపోతే చూ చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఎండింగ్లో కొద్ది ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకోవడం వల్ల కారం ఏమీ తగలకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇలా వేసుకున్నారంటే పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందాం, సరిపోతుంది, బాగా బాయిల్ అయిపోతుంది. టూ విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నాను చూడండి. వావ్, ఎంతో టేస్టీగా ఉండే ఈ greenpeas pulao అనేది రెడీ అయిపోయింది. పచ్చి బఠానీలతో ఇలా రైస్ చేసుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది, టేస్ట్కి టేస్టీ ఉంటుంది.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.